హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు స్టాక్ అయితే చూసారు కదా, హెవీ స్టాక్ అయితే వచ్చింది. మీరు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న స్టాక్ అయితే వచ్చింది. సో మీ ముందే ఓపెన్ చేస్తాను కదా, లాంగ్ వీడియో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి వచ్చింది అనేసి. సో ఈ స్టాక్లో అయితే క్లియర్గా నేను చూపించలేనేమో, ఎంత స్టాకు ఏ డిజైన్లో వచ్చింది అనేది అయితే చూపిస్తాను, ఓకేనా? ఇంకా అందరూ స్కూల్కి కాలేజెస్కి వెళ్ళారు కాబట్టి నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా తీసుకోక తప్పదు. ట్రైపాడ్ తోటి అయితే అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? స్టాక్ అయితే ఇది. సో ఇంకా ట్రైపాడ్ సెట్ చేసుకోవడం ఏమైపోతుంది. ఓకే, స్టాక్ అయితే ఇదండి. ఇది కట్ చేసేసరికి సగం టైం పడుతుందేమో, కానీ డిజైన్ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి స్టాక్. ఇందులో అయితే డిజైన్స్ అయితే all designs variety variety designs అయితే ఉన్నాయి. ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి ప్రతిదీ ఏదైనా వస్తువు మళ్ళీ అవసరం పడుతుందేమో అనేసి మనం మామూలుగా అన్ని దాచిపెడుతూ ఉంటాం కదా. ఇలాంటప్పుడు ఈ కవర్స్ ఓపెన్ చేసేటప్పుడు ఈ ఇది కట్ చేసేటప్పుడు అనిపిస్తుంది. సో నాకు క్రాఫ్ట్ చేయడం అంటే కూడా చాలా చాలా ఇష్టము. ఇలాంటివి ఎక్కడ దొరికినా కానీ నేను దాచిపెట్టుకుంటూ ఉండేదాన్ని క్రాఫ్ట్ ఐడియా కోసము. ఇప్పుడైతే ఇంకా ఆ టైం లేక ఎన్ని దొరికినా కానీ అసలు అన్ని తీసేయాల్సి వస్తుంది, పక్కకు తీసేయాల్సి వస్తుంది, ఓకేనా? ఇదిగో మీకు కావాల్సినంత స్టాక్ అయితే వచ్చింది. చూసారు కదా, ప్రతి డిజైన్ అయితే ఇంకా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. చూసారు కదా, ఎంత స్టాక్ తెచ్చాను అంటే అది ఓన్లీ మీ సపోర్ట్ మాత్రమే, కేవలం కేవలం మీ సపోర్ట్ మాత్రమే, ఓకేనా? కొంచెం క్లియర్గా అయితే కనిపిస్తుంది ఇక్కడ, డిజైన్ కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. దానికోసమే కొంచెం ఇక్కడ బ్యాక్ అయితే పెట్టాను. ఇంకా నో స్టాక్ అని చెప్పడానికి అయితే లేదు, ప్రతి డిజైన్లో నో స్టా నో స్టాక్ అని చెప్పడానికి అయితే అస్సలు అవ్వదు ఇంకా, ఓకేనా? డిజైన్స్ అయితే ఇవి, కానీ చాలా బాగున్నాయండి. ఇదిగో ఈ డిజైన్ అయితే ఇంకా ఎంతమంది అడిగారో. సో ప్రతి దాంట్లో కలర్స్ అండ్ క్వాంటిటీ కూడా హెవీగా ఉంది. డిజైన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా, బ్రింజాల్ ప్యాటర్ను. సో మంచి లాంగ్ ఫ్రాక్స్కి అయినా కానీ అండ్ శారీ లాగా అయినా కానీ ఇదిగో లెహ లెహరియా డిజైన్లో అయితే two three types of design అయితే వచ్చాయి. And light chart, dark chart, ఓకేనా?
ఇదైతే మహాసముద్రం అయితే అయిపోయింది. ఈ సముద్రాన్ని క్రియేట్ చేసింది అయితే మీరే అండి. ఓకేనా? లెహరియా డిజైన్లో ఎన్ని వెరైటీస్ ఆఫ్ స్టాక్ అంటే చాలా చాలా బాగున్నాయి. అందులో ఇంకొకటి ఏంటంటే చిన్న ఫ్లవర్స్లో స్టాక్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకేనా? ఇదిగో ప్రతి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి ఇందులో అయితే. ఇది మంచి బాందిని మోడల్లో అయితే డిజైన్ అయితే ఉంది ఈ స్టాక్లో. చిన్న ఫ్లవర్స్లో అయితే మీకు కావాల్సినంత స్టాక్ అయితే ఉంది. లాంగ్ ఫ్రాక్స్ కోసం అడిగారు కదా, చిన్న ఫ్రాక్స్ కావాలి అక్క అనేసి. ఓకేనా? చూ చూడండి ఎన్ని గట్టాలు గట్టాలుగా స్టాక్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఓకేనా? ఈ ఫ్లవర్ డిజైన్లో కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది స్టాక్. ఇందులో అయితే కలర్స్ బాగా నచ్చాయి నాకు. ఇందులో ప్రతి కలర్ హైలైట్గా ఉంది. సో కంటిన్యూస్గా అడిగేది స్టాక్ అంటే ఈ డిజైన్లో అయితే కంటిన్యూస్గా అడుగుతారండి ఈ డిజైన్లో అయితే. అండ్ ఇంకొకటి వచ్చేసి మన కలెక్షన్లో అయితే స్టార్టింగ్లో ఫస్ట్ సేల్ అయిపోయిన ఫ్లవర్ డిజైన్ అంటే ఇది. ఇది ఒకసారి నేను కుట్టించుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకున్నాను కదా అక్క, ఇలాంటి శారీ తీసుకురమ్మని కంటిన్యూస్గా నాకైతే వాట్సాప్లో మెసేజ్ వచ్చిన డిజైన్ అని మాత్రం ఇది చెప్పొచ్చు. వీడియో మాత్రం అసలు వన్ ల్యాక్ రీచ్ అయిపోయింది. ఓకేనా? ఒక పెద్ద మాల్ అయితే ఇక్కడ మనకు అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అయితే ఇక స్టాక్ అయితే ఇంత స్టాక్ అయితే వచ్చింది, మీకు కావలసినంత స్టాక్ అయితే ఉంది. అండ్ ఇంకా ఇంకా ట్రెండింగ్ మోడల్స్ మోడల్స్ కూడా ఉన్నాయి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ కూడా మనకు ఎంత స్టాక్ కావాలి అంటే అంత స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. చూసారు కదా, ఇదైతే కేవలం మీ సపోర్ట్. ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ మొత్తం ఉన్నాయండి మన దగ్గర అయితే. మీ సపోర్ట్ తోటి ఆన్లైన్లో పాటు ఆఫ్లైన్లో కూడా నాకు ఛాన్స్ అయితే ఇవ్వండి. మనం మామూలుగా ఇక్కడి వాళ్ళకి విజిటింగ్ అనేది లేదు అని చెప్తున్నాం కదా, చాలా వరకు ఫీల్ అవుతున్నారు. మనం ఒకసారి అంటే బయట ఏమైనా షాప్ లాగా తీసుకొని అందులో షాపు క్రియేట్ చేసి ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉండేలాగా చూస్తే మాత్రం బాగుంటుందేమో. ప్రతి ఒక్కరిని కలవడానికి వచ్చినా కానీ మనకు అక్కడ షాప్ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాము. ఓకేనా? ఎందుకో ఇప్పుడే అన్నం తినేసాను, దమ్ము వస్తుంది. ఆ స్టాక్ అయితే ఎంత బరువు బరువుగా ఉంది, స్టాకే ఓపెన్ చేయలేదు. ఇంకా శారీ సేలింగ్ అంటే ఏదైనా చేస్తేనే అవుతుందండి, రాదు అన్న పని రాజా పని అంటారు మా వారైతే ఎప్పుడు. ఇదిగో సిక్స్ ఫిఫ్టీ సిక్స్టీన్ ఫిఫ్టీ శారీస్లో అయితే టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? ఇందులో స్టాక్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే డిజైన్లో అయితే ఫుల్గా ఉంది స్టాక్ అయితే. ఈరోజు ఫుల్ బిజీ బిజీ అని చెప్పొచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే మాత్రం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి, thank you so much, thank you for watching.
Bell button కొట్టండి, గంట బటన్ నోటిఫికేషన్కి.
అది వాడేదో చెప్పు. <laughs>